శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం శ్రీ శోభకృతు నామ సంవత్సర ఉగాది సంవత్సర ఫలాల్లో భాగంగా కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. అయితే మొట్టమొదట మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, శోభకృతు నామ సంవత్సరం అంటే ఏమిటంటే 22 మార్చి 2023న ఉగాది మొదలవుతోంది. ఈ తెలుగు సంవత్సరాది 22 మార్చి 2023 నుంచి 8 ఏప్రిల్ 2024 వరకు ఉన్నటువంటి ఈ సంవత్సర కాలాన్ని శ్రీ శోభకృత నామ సంవత్సరం, తెలుగు సంవత్సరాది అని చెప్పి అంటాం మనం. అయితే ఈ సంవత్సర కాలంలో ఈ ప్రధానమైనటువంటి గ్రహ గతులని బట్టి కుంభరాశి వారికి ఏ రంగంలో ఉన్న వాళ్ళకి బాగుంటుంది, ఏ రంగంలో ఏ జాగ్రత్తలు పడాలి, అలాగే ఎవరికి కలిసి వస్తుంది అనేటువంటి అంశాల గురించి, తగిన పరిహారాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. ముందుగా కుంభరాశి అనగానే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం కుంభరాశి కింద పరిగణిస్తాం. ఇక్కడ ప్రధానమైనటువంటి గ్రహ గతుల్ని పరిశీలిస్తే కుంభరాశిలో జన్మరాశిలో శని సంచారం జరుగుతోంది. అయితే ఈ శనికి ఈ కుంభరాశి అనేటువంటిది స్వక్షేత్రమే కాకుండా మూల త్రికోణం కూడా అవుతుంది. కనుక ఏలినాటి శని జరుగుతున్నప్పటికీ, అంటే ఏలినాటి శనిలో కూడా అతి ముఖ్యమైనటువంటి జన్మశని జరుగుతున్నప్పటికీ చాలా విషయాల్లో అనుకూలంగా ఉంటుంది, కొన్ని విషయాల్లో మాత్రం నిష్కర్షగా తేడాగా ఉంటుంది. అవేంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటగా కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆర్థిక పరమైనటువంటి అంశాలు చాలా బాగున్నాయి. ఈ శోభకృతు నామ సంవత్సరంలో ఆదాయం 11 ఉంది, ఖర్చు 5 ఉంది. ఆదాయం చాలా పెరుగుతుంది. అంటే వాళ్ళు చేసేది ఉద్యోగమైనా, వ్యాపారమైనా, స్వతంత్ర వృత్తి అయినా సరే ఆదాయం పెరుగుతుంది. 2-3 రకాల ఆదాయాలు వచ్చే అవకాశం ఉంది. ఖర్చులు మాత్రం అదుపులోనే ఉంటాయి కనుక ఖర్చులు తక్కువే కనపడుతున్నాయి. ఇక రాజపూజ్యం 5, అవమానం 6. ఇది మాత్రం కొంచెం ఇన్బ్యాలెన్స్డ్గా ఉంది. అంటే కొంచెం సన్మానించేవాళ్ళు, గుర్తించేవాళ్ళు, గౌరవించేవాళ్ళు కంటే రహస్యంగా పగబట్టి కొంత అవమానానికి గురి చేయటం, మీ వెనకాల మీ గురించి చెడుగా ప్రాపగాండ చేయటం, ఇటువంటివి చేసేటువంటి వాళ్ళు కాస్త ఎక్కువగా గోచరిస్తున్నారు. ఇక మనం గ్రహ గతుల విషయానికి వచ్చేటట్లయితే ఈ జన్మరాశిలో సంచరించేటువంటి శని ప్రభావరీత్యా అధికంగా శ్రమ చేయవలసి వస్తుంది. ఈ జన్మశని అకాల భోజనం, అకాల నిద్ర, అధికంగా శ్రమ చేయటం ఇటువంటివి ఇస్తూ ఉంటాడు.
కానీ సహజ సిద్ధంగా కుంభరాశి వాళ్ళు అధికంగా శారీరకంగా శ్రమ చేయటం అనేటువంటిది కొంత ఇబ్బందిగా ఉంటుంది వాళ్ళకి. దీనివల్ల తరచుగా కుంభరాశి వాళ్ళకి కొంత అనారోగ్య సూచనలు ఏర్పడబోతున్నాయి. ఎటువంటి అనారోగ్య సూచనలు అంటే నరాల బలహీనత, కండరాల నొప్పులు, వాత సంబంధమైనటువంటి వ్యాధులు, జాయింట్ పెయిన్స్, ENT సమస్యలు, ఇటువంటివి కొంత కుంభరాశి వారిని ఈ సంవత్సరం ఇబ్బంది పెట్టబోతున్నాయి. అయితే కుంభరాశికి శని రాజయోగ కారకుడు అయి ఉండడాన మీరు చేసేటువంటి ప్రొఫెషనల్ లైఫ్ అంటే వృత్తిపరమైనటువంటి జీవితం, ఉద్యోగం కానీ స్వతంత్ర వృత్తి కానీ వ్యాపారం కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే మీ వృత్తిలో మీ సృజనాత్మకతకి అలాగే మీ క్రియేటివ్ థాట్స్కి మరింత పదును పెట్టగలుగుతారు. రాబోయేటువంటి కాలంలో కాబోయేటువంటి మార్పులకి అనుకూలంగా మీ వృత్తిని లేదా మీ వ్యాపారాన్ని మార్చుకోగలుగుతారు, తగినట్లుగా డిజైన్ చేసుకోగలుగుతారు. ఇటువంటి శుభ ఫలితాలని ఈ సంవత్సరం మీకు అందించబోతోంది. ఇక గురుగ్రహ సంచారాన్ని గమనిస్తే గురుడు మీనరాశిలో కొంతకాలం పాటు తదుపరి తృతీయ స్థానంలో మేషరాశిలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. ఈ గురుగ్రహ సంచారం కూడా అనుకూలంగానే ఉంది. సోదర సోదరి వర్గం నుంచి మీకు కావలసినటువంటి సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయి. దగ్గరగా ఉన్నటువంటి బంధుమిత్రుల నుంచి కానీ, విదేశాల్లో దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి స్నేహితుల రీత్యా కానీ మీరు ఊహించిన దానికంటే మీకు ఎక్కువ సహాయ సహకారాలు అనేటువంటివి ఈ సంవత్సరం లభిస్తాయి. తృతీయంలో రాహుగ్రహ సంచార రీత్యా మీరు ఎవరు ఊహించనటువంటి సాహసోపేతమైనటువంటి సడన్గా నిర్ణయాలు తీసుకుంటారు. ఆ తీసుకున్నటువంటి నిర్ణయాలు సాధారణంగా అందరూ అనుకునేది ఏంటంటే, ఇటువంటి పిచ్చి నిర్ణయం తీసుకున్నాడు గనక ఇతను ఈ విషయంలో ఓడిపోతాడు అని అందరూ భావిస్తారు. కానీ అందరి ఆలోచనలకి భిన్నంగా మీరు ఏ రంగంలో అయితే ఇటువంటి కొత్త నిర్ణయాలు తీసుకుంటారో, కొత్త ప్రాజెక్ట్స్ చేపడతారో, మీ వ్యాపారంలో కానీ మీ ఉద్యోగంలో కానీ మీ వృత్తిలో కానీ మార్పులు తీసుకొస్తారో అవి మీకు చాలా అనుకూలంగా మారబోతున్నాయి. అటువంటి శుభ ఫలితాలు ఈ సంవత్సరం కుంభరాశి వాళ్ళకి జరగబోతున్నాయి. భాగ్యస్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోంది. ఈ కేతుగ్రహ సంచార రీత్యా మీకు పుణ్యక్షేత్ర సందర్శనం, గంగాది తీర్థాలలో స్నానం చేసేటువంటి పరిస్థితి, ఇష్టదేవత దర్శనం, అలాగే ఆధ్యాత్మిక ధోరణి పెరగటం, ఇవన్నీ కూడా మీకు ఈ సంవత్సరం జరగబోతున్నాయి. ప్రధాన గ్రహాల యొక్క గ్రహగతుల రీత్యా అలా ఉన్నాయి. ఇక సాధారణ గ్రహగతుల రీత్యా మీకు ఈ సంవత్సరంలో ముఖ్యంగా చెప్పదగిన విశేషం ఏమిటంటే, ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తుంటారో వాళ్ళకి సానుకూలంగా ఉంది. వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అలాగే విద్యార్థుల విషయానికి గనక వచ్చేటట్లయితే కొన్ని సందర్భాల్లో చదువు మీద ఏకాగ్రత లోపిస్తుంది. అలాగే చదివినటువంటి అంశాలు సమయానికి గుర్తు రాకుండా పోతాయి. పరీక్ష హాల్కి వెళ్ళేంత వరకు గుర్తున్నటువంటి అంశం కూడా అక్కడికి వెళ్ళాక సడన్గా మర్చిపోవడం జరుగుతుంది. కనుక మీ కుంభరాశి విద్యార్థులు చేయవలసింది ఏంటంటే, ఎవరైతే మంచి మార్కులను కోరుకుంటున్నారో, ఎవరైతే మీరు కోరుకున్నటువంటి యూనివర్సిటీస్లో కానీ విద్యా సంస్థల్లో కానీ సీట్ రావాలని కోరుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం తప్పనిసరిగా మేధో దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని తప్పనిసరిగా పఠించండి. ఈ హయగ్రీవ స్తుతి చేయండి. అంటే జ్ఞానానందమయం దేవో నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ముపాస్మహే అని హయగ్రీవ స్వామికి నమస్కరించిన తర్వాత చదవటం ప్రారంభించండి. ఇలా ఎప్పుడు చేయాలంటే ఎప్పుడు చదువు మొదలుపెట్టినా సరే తప్పనిసరిగా ఇలా హయగ్రీవ స్తుతి చేయాలి, లేదా దక్షిణామూర్తి స్తోత్రం చేసి చదువుకుంటే విద్యా యోగం అనేటువంటిది మీకు చాలా బాగా యోగిస్తుంది. ఇక ఏ రంగంలో వాళ్ళకి బాగుంటుందని కాస్త గమనిస్తే విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి, విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వాళ్ళకి అనుకూలంగా ఉంది. H1B visa, green card వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి కుంభరాశి వాళ్ళకి కూడా అత్యంత అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. అది కూడా ఎప్పటి నుంచి అంటే ఏప్రిల్ మే తర్వాత నుంచే అనుకూలంగా ఉంది. అప్పటి వరకు అంటే మే నుంచి పూర్తి స్థాయి అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ఇక మరొక ముఖ్యమైనటువంటి మార్పు, మరొక ముఖ్యమైనటువంటి ఒక మంచి సంఘటన కుంభరాశి జాతకుల్లో జరగబోతోంది. అదేమిటంటే ఈ సంవత్సరం తప్పనిసరిగా స్థిరాస్తులు కొనుగోలు చేయడం అనేటువంటిది జరుగుతుంది. అంటే సొంత ఇంటి కలను నెరవేర్చుకోగలుగుతారు. ఒకవేళ ఆల్రెడీ సొంత ఇల్లు ఉందనుకోండి, కొత్తగా ఒక స్థిరాస్తిని కొనుగోలు చేయడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే వాహన యోగ్యత కూడా చాలా బాగుంది. మీరు ఈ సంవత్సరం మీకు కలిసి వచ్చేటువంటి రంగులు, అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగులు నలుపు రంగు, నీలం రంగు, గులాబీ రంగు. ఈ రంగులకు సంబంధించినటువంటి వాహనాలని కొనుగోలు చేయటం, ఈ రంగుకు సంబంధించినటువంటి దుస్తులు ధరించటం వల్ల అవి మీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. అలాగే మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య 8. మీ వాహనాల టోటల్ 8 వచ్చేటట్టు చూసుకోండి. అట్లాగే మీ మొబైల్ టోటల్ కూడా 8 వచ్చేటట్లయితే అది మీకు దాదాపుగా మంచి ఫలితాలని ఇస్తుంది. మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం శనివారం అవుతోంది. అంటే ముఖ్యమైన పనులు చేయాలన్నా, సంతానానికి సంబంధించినటువంటి అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలు మొదలు పెట్టాలన్నా, మీరు వ్యాపారంలో కొత్త ప్రాజెక్ట్స్ని లాంచ్ చేయాలన్నా, కొత్తగా కొన్ని నిర్ణయాలు తీసుకుని అమలుపరచాలన్నా, సంఘంలో పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి ప్రముఖుల్ని కలవడానికి వెళ్ళాలన్నా శనివారం కనుక వెళ్ళేటట్లయితే మీకు శుభ ఫలితాలు ఉంటాయి, పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. మరి ఏ రోజు చేయకూడదంటే ఈ సంవత్సరం మొత్తం మీరు ఆదివారం నాడు వీలైనంత వరకు ఏ కొత్త పనులు ప్రారంభించద్దు, ఎవరిని కలవాలని చూడవద్దు. సహజ సిద్ధంగానే చాలా వరకు మీ కుంభరాశి వారికి ఈ చాలామంది సమాజంలో ప్రముఖులతో పలుకుబడి కలిగిన వాళ్ళతో మంచి సత్సంబంధాలు ఉంటాయి. కనుక వాటిని బాగా మెయింటైన్ చేయాలనుకుంటే శనివారం నాడు మెయింటైన్ చేయండి. వీలైనంత వరకు ఆదివారం అనేటువంటి దాన్ని అవాయిడ్ చేయండి, అంటే వదిలేయండి. అలాగే మీకు వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి రంగుగా తెలుపుని చెప్పవచ్చు. అది మీరు ధరించే దుస్తుల్లో కానీ మీరు వాడేటువంటి వాహనాల్లో కానీ తెలుపు రంగు ఉండకుండా చూసుకోండి. ఉంటే ఏం జరుగుతుంది అని అంటే దాని మీద వెళ్ళినప్పుడు మీకు పని కాకపోవటం కానీ, తరచుగా యాక్సిడెంట్స్ అవటం కానీ, అలాగే ఆ తెలుపు రంగు వాహనాల వల్ల మీకు అప్పుడప్పుడు అవి మొరాయించటం, అలాగే వాటి వల్ల మీకు కొన్ని ఇబ్బందులు కలగటం జరిగే అవకాశం ఉంది. కనుక ఈ పని చేయండి, తెలుపు రంగు వాహనాలను వీలైనంత వరకు ఈ సంవత్సరం కొనుగోలు చేయవద్దు. ఒకవేళ గతంలో ఉంటే ఏం చెయ్యాలి అని అంటే తప్పనిసరిగా శనివారం నాడు మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రముఖ ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి వాహన పూజ జరిపిస్తండి. ఇలా అప్పుడప్పుడు చేస్తూ ఉంటే వాటి తాలూకు ఇబ్బందులు కలగకపోగా వాటి నుంచి మంచి శుభ ఫలితాలని కూడా తప్పనిసరిగా పొందగలుగుతారు. ఇక ఈ సంవత్సరం మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి దైవంగా శివుణ్ణి చెప్పవచ్చు. తప్పనిసరిగా కుంభరాశి వారందరూ శివారాధన చెయ్యండి. అది కూడా ఎప్పుడు చేయాలి? శనివారం చెయ్యాలి, అలాగే సోమవారం చెయ్యాలి. వీలైనంత వరకు శనివారం కానీ సోమవారం కానీ రుద్రాభిషేకం జరిపించుకోండి. ఒకవేళ అలా చేయించుకోలేకపోతే కనీసం మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి కనీసం 11 ప్రదక్షిణాలు చేసేటట్లయితే ఈ మిగిలిన గ్రహగతులు ఎట్లా ఉన్నా కూడా వాటి నుంచి చెడ్డ ఫలితాల నుంచి తప్పనిసరిగా తప్పించుకోగలుగుతారు. అలాగే ఏలినాటి శని జరుగుతోందని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా జన్మశని జరుగుతోంది కనుక ఈ సంవత్సరం నేను గతంలో చెప్పాను, మరలా చెప్తున్నాను. ఏంటంటే శని సింగణాపూర్లో కానీ, తిరునల్లార్లో కానీ, మందపల్లిలో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. ఇది గనక చేసేటట్లయితే కుంభరాశి వారికి ఎదురులేదు. ఇది చాలా అవసరం కనుక వీలైనంత వరకు కుంభరాశి వాళ్ళు చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే మరి ఇంటి దగ్గరుండి చేసుకునే పరిహారాలు ఏమిటని కనుక కాస్త మనం గమనిస్తే, కాకులకి ఆహారం పెట్టండి, నల్ల కుక్కలకి ఆహారం పెట్టండి, కాలభైరవాష్టకాన్ని పఠించండి. వీటిల్లో మీకు ఏవి కుదిరితే అవి చేసేటట్లయితే శనీశ్వరుడి యొక్క అనుగ్రహం వల్ల ఈ సంవత్సరం మీకు ఎదురే లేనటువంటి శుభ ఫలితాలు ఏర్పడతాయి. ఇకపోతే ఇందాక చెప్పుకున్నాం, కుంభరాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి. ధనిష్టా నక్షత్రం 3-4 పాదాలు, శతభిషం పూర్వభద్ర 1, 2, 3 పాదాలు ఉంటాయి. వీటిల్లో కూడా ధనిష్ట నక్షత్ర జాతకులకైతే స్థిరాస్తి వృద్ధి జరుగుతుంది. అంటే కొత్తగా స్థిరాస్తులు కొనుగోలు చేయగలుగుతారు. ముఖ్యంగా ధనిష్ట నక్షత్రం కుంభరాశి వారు స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి ఇది అత్యంత అనుకూలమైనటువంటి సమయం. కానీ ఒక విషయంలో మాత్రం కొంత ఇబ్బంది ఉంది ధనిష్ట వాళ్ళకి. అదేమిటంటే అనారోగ్య సూచనలు ఏర్పడబోతున్నాయి. ఎటువంటి అనారోగ్య సూచనలు అంటే కండరాల నొప్పులు, నరాల బలహీనత, వాత సంబంధమైన వ్యాధులు, ఈఎన్టీ సమస్యలు, కించిత్ అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. అటువంటివి సంభవించినప్పుడు మృత్యుంజయ మంత్రాన్ని జపించండి, లేదా మీకు రాకపోతే బ్రాహ్మణ సహకారంతో వాటిని ఆ మృత్యుంజయ మంత్ర జపం జరిపించుకోండి. అలాగే శతభిష నక్షత్రం వాళ్ళకి అత్యంత అనుకూలంగా ఉంది. ఏ రంగంలో అనుకూలంగా ఉంది? ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి, ధనాకర్షణ పెరుగుతుంది, ధన వృద్ధి కూడా జరుగుతుంది. ఇటువంటి శుభ ఫలితాలు శతభిష నక్షత్ర జాతకులకు గోచరిస్తున్నాయి. ఇక పూర్వభాద్ర నక్షత్ర జాతకుల విషయానికి వచ్చేటట్లయితే విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో చక్కగా లాభపడటం జరుగుతుంది. ఇంట శుభకార్యాలు అనేటువంటిది మీ మీ స్థాయికి తగ్గట్టుగా, మీకున్నటువంటి పరిస్థితికి తగ్గట్టుగా ఒక శుభకార్యం అనేటువంటిది పూర్వభద్ర నక్షత్రం కుంభరాశి వాళ్ళకి జరిగే యోగ్యత సుస్పష్టంగా గోచరిస్తుంది. ఇక అవివాహితులకి కూడా వివాహ యోగ్యమైన కాలమే. అలాగే పునర్వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకు కూడా ఈ సంవత్సరం మంచి శుభ ఫలితాలు ఏర్పడబోతున్నాయి. ఇకపోతే ఈ సంవత్సరం మొత్తంలో దాదాపుగా బాగుంది. ఒక ఏలినాటి శని సంచారం అనేటువంటిదే కాస్త ఇబ్బంది పెడుతుంది కనుక దానికి సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోండి. అయితే ఏదేమైనప్పటికీ కూడా ఈ సంవత్సరం అధికంగా రాత్రులు మేల్కోవలసిన పరిస్థితులు రావటం, అతిశ్రమ చేయవలసినటువంటి పరిస్థితుల వల్ల కొంత ఇబ్బంది కలుగుతుంది. కొన్ని సందర్భాల్లో మీరు చేయగలిగిన పనులు కూడా చేయలేక నిస్సహాయంగా ఉండిపోవటం జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే మీరు చేసే వేళకి కొన్ని ఆటంకాలు కలగటం కానీ, శారీరక అనారోగ్యాలు కానీ కొంత ఇబ్బంది పెడతాయి. కనుక నేను చెప్పిన పరిహారాలని తప్పనిసరిగా కుంభరాశి వాళ్ళు జరిపించుకోండి. కనుక నేను చెప్పిన విషయాలను దృష్టిలో పెట్టుకుని కుంభరాశి వారు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.